హాయ్ హలో అండి, welcome back to our channel Vikki ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా బాగుంటాను. చాలా రోజుల నుంచి వీడియో తీయాలనుకుంటున్నాను, అసలు టైం కుదరట్లేదు. ఈరోజైతే వీలు చేసుకొని మరీ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీకు న్యూస్ ఛానల్ ఉందా, మీరు న్యూస్లో వాయిస్ చెప్తారా, నిజం చెప్పండి, ఛానల్ లింక్ చెప్పండి అంటూ కామెంట్ చేస్తున్నారు. అవునండి, నాకు న్యూస్ ఛానల్ ఉంది. ఇంకా చాలామంది అక్క మేము న్యూగా ఛానల్ క్రియేట్ చేశాము, సక్సెస్ ఎప్పుడు వస్తుందేమో అర్థం కావట్లేదు, వ్యూస్ అస్సలు వెళ్ళట్లేదు అంటూ కామెంట్ చేస్తున్నారు. నిజంగా యూట్యూబ్ అంటే చాలా కష్టం ఉంటుందండి, ఆ బాధ నాకు తెలుసు. అయితే అక్క మీకు న్యూస్ ఛానల్ అంటే మీకు ఇంతకుముందే ఐడియా ఉందా యూట్యూబ్ గురించి, కొన్ని టిప్స్ మాతో కూడా షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారనమాట. అందుకే ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. యూట్యూబ్ నుంచి కూడా డబ్బులు సంపాదించవచ్చు అని నాకు ఎప్పుడు తెలిసిందంటే ఒక 2 ఇయర్స్ బ్యాకే తెలిసిందనమాట. 2-3 ఇయర్స్ బ్యాకే తెలిసింది నాకు. అంతకుముందు అసలు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, అసలు యూట్యూబ్లో ఇలా వీడియోస్ అప్లోడ్ చేస్తారు, చాలామంది యూట్యూబ్ని బేస్ చేసుకొని చాలా డబ్బులు సంపాదిస్తున్నారు అని అయితే నాకు అస్సలు తెలియదు అనమాట. ఇక చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను, మా బావ క్లోజ్ ఫ్రెండ్ అనమాట, శ్రీకాంత్ అని, మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకోవాలి, చాలా మంచి వ్యక్తి. ఇక తనైతే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తారు, తనకి న్యూస్ ఛానల్ ఉందన్నమాట. ఇక తను చాలాసార్లు ఇంత సంపాదించాను ఈ నెల, ఇంత వచ్చింది అని చెప్పి మా బావతో డిస్కస్ చేస్తుంటే వినేదాన్ని. కానీ యూట్యూబ్ అంటే చాలా రిస్క్ కావచ్చు, మన వల్ల ఎక్కడ అవుతుంది అని చెప్పి విని విననట్టు వదిలేసేదాన్ని అనమాట. ఇక ఒకసారి రాజస్థాన్లో చాలాసార్లు చెప్పాను కదా, రాజస్థాన్లో మాకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లం ఉండేది. అయినా ఈ రోజుల్లో ఫైనాన్షియల్గా ఇబ్బంది పడని వారు ఎవరండి? అసలు నిజం చెప్పాలంటే మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు నిజంగా పెళ్లి తర్వాత చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను నేను. ఏమన్నా అంటే అంటారు కదా, అక్క ఏంటక్క నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు, అన్నకు జాబు లక్షల లక్షల శాలరీ వస్తుంది, రాజాగా బ్రతకొచ్చు కదా, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని మీరు అనుకుంటారు, నాకు తెలుసు. కానీ ఆ సిచ్యువేషన్ అనేది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే మేము సండే సండే నాన్ వెజ్ అస్సలు తెచ్చుకునే వాళ్ళమే కాదు. ఎప్పుడో నెలకు ఒకసారి నాకు తినాలనిపించినా సరే మా బావకు చెప్పేదాన్ని కాదనమాట. అట్లుండేది. అలాంటి సిచ్యువేషన్లో చాలా ఫేస్ చేశాను నేను. ఇంకా అలాంటి రోజు అస్సలు రావద్దని కోరుకుంటున్నాను. అందుకే నా వంతు సహాయంగా ఏదో విధంగా కష్టపడాలి అనే ఆ సంకల్పమే నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చిందని చెప్పగలుగుతాను నేను 100%. ఇక ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా టాపిక్. అయితే ఏం జరిగిందంటే, బావ మీ ఫ్రెండ్ యూట్యూబ్ చేస్తున్నాడు కదా, నేను కూడా ఛానల్ స్టార్ట్ చేస్తాను అని చెప్పానమాట. మా బావ సరే చూద్దాంలే అని అన్నాడు. సో ఈయన ఇలా చెప్తే వినట్లేదని చెప్పి నేను ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఏం చేశానంటే సీరియల్స్ అప్లోడ్ చేశానమాట. పర్లేదు, ఒక 1 మంత్ బాగానే నడిచింది. కానీ ఆటోమేటిక్గా ఆ ఛానల్ మాయమైపోయింది, అసలు కనిపించలేదు. ఇక మళ్ళీ అంటే ఎట్లా అంటే టాలీవుడ్ న్యూస్ ఉంటుంది కదా, ఇండస్ట్రీకి సంబంధించింది, హీరో హీరోయిన్స్కి సంబంధించిన న్యూస్, అలాగే పొలిటికల్కి సంబంధించిన న్యూస్ అయితే నేను ఛానల్స్లో అప్లోడ్ చేసేదాన్ని అనమాట. అది చాలా ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మీరు యూట్యూబ్లో చూస్తూ ఉంటారు కదా న్యూస్ ఛానల్స్ అని, అంటే Samantha, I mean like NTR, Ram Charan ఇలాంటి వాళ్ళ న్యూస్, ఫేక్ న్యూస్లు చాలా వస్తూ ఉంటాయి యూట్యూబ్లలో. సో అలాంటి వీడియోస్ అయితే చేస్తూ ఉండేదాన్ని అనమాట. అయితే నేను ప్రెగ్నెన్సీ టైంలో మా బావ ఎంతెందుకు నా తక్కువే లేండి, అప్పుడు మా బావ అయితే ఒక న్యూస్ ఛానల్ క్రియేట్ చేసుకొని బయట డబ్బులు ఇచ్చి వాయిస్లు అయితే చెప్పించుకునేవాడు. సో అలా అయితే ఒక 6 మంత్స్ వరకు మా బావ కష్టపడ్డాడు. నేనైతే వదిలేసిన, ఇంకా నేను పెట్టకపోయేదాన్ని వీడియోస్ అయితే. ఎందుకంటే అప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీకి దగ్గరలో ఉన్నాను, నాకు అసలు హెల్త్ సపోర్ట్ చేసేది కాదు. ఇక అప్పుడైతే స్కిప్ చేసేసాను అనమాట, పెట్టలేదు. ఇక మళ్ళీ డెలివరీ తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత మా బావ చాలా ఫోర్స్ చేశాడు నన్ను, పెట్టు పెట్టు, డైలీ 2 వీడియోస్ పెట్టు, 3 వీడియోస్ పెట్టు అని డైలీ ఫోన్ చేసి టార్చర్ అనమాట, ఒక రకంగా టార్చర్ చేసేవాడు అనమాట. ఈరోజు వీడియో ఎందుకు పెట్టలేదు, పెట్టాలి కదా, కనీసం వాయిస్లైనా చెప్పి నాకు పంపించు, నేను వీడియోస్ చేస్తాను అని చెప్పి బాగా చెప్పేవాడు అనమాట. సరే ఇక ఆయన టార్చర్ తట్టుకోలేక వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని, రోజు ఒక 3-4 అప్లోడ్ చేసేదాన్ని. సో అలా న్యూస్ ఛానల్ అయితే మంచి పర్ఫెక్ట్ అయిన వాయిస్ చెప్పడము నాకు బాగా, అంటే మీ అందరూ అంటూ ఉంటారు కదా వాయిస్ బాగుంటుంది అక్క అని చెప్పి, సో వాయిస్ బాగుండి ఎట్లనో కానీ తెలియదు కానీ పర్ఫెక్ట్ అయిపోయిన వాయిస్ చెప్పడంలో. సో ఇక నాది న్యూస్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా ఇప్పటి వరకు ఇప్పుడు 3 ఇయర్స్ అనుకుంటా, 3 ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్లోనైతే శాలరీ తీసుకుంటున్నాను. మంత్లీ మంత్లీ కాకపోయినా ఒక మంత్ రాకపోతే నెక్స్ట్ మంత్ అట్లా డబ్బులు అయితే ఇప్పటి వరకు నేను యూట్యూబ్ నుంచి తీసుకుంటున్నాను. ఇక తర్వాత మీ అందరికీ తెలిసిందే న్యూస్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదనమాట నాకు యూట్యూబ్ గురించి ఎంతో కొంత తెలుసు కాబట్టి నేను యూట్యూబ్లో కొంచెం అంటే వెంటనే తొందరగా సక్సెస్ అయ్యానని చెప్పను, ఎంతో కొంత సక్సెస్ అయ్యాను, ఇక్కడి వరకు రాగలిగాను ఈజీగా అని చెప్పగలుగుతానమాట. యూట్యూబ్లో మేము తొందరగా సక్సెస్ అవ్వాలక్క, ఏంటి కొన్ని టిప్స్ చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు. నిజమండి, టిప్స్ అనేది ఏది ఉండదు. జస్ట్ మనం ఎట్లా అంటే వాళ్ళని ఆడియన్స్ని మన వైపు తిప్పుకోవాలి. I mean కొంచెం అట్రాక్టివ్గా మాట్లాడడం కానీ, కుకింగ్ వీడియోస్ కానీ అట్రాక్టివ్గా చేస్తే మనం తొందరగా సక్సెస్ అవుతాం. అంటే ఇట్లా కూడా అనుకుంటారనమాట, అంటే ఏంటక్క ఇప్పుడే నువ్వు బాగా సక్సెస్ అయిపోయినట్టుగా తెగ పోసి కొడుతున్నావు కదా అని అనుకుంటారు. నేను అట్లా అని చెప్పట్లేను, ఎంతో కొంత నాకు నాలెడ్జ్ ఉంది, యూట్యూబ్ గురించి తెలుసు, నాకు న్యూస్ ఛానల్ ఉంది అని మీకు చెప్పడం కోసం ఇదంతా టాపిక్ చెప్పాల్సి వచ్చింది అంతే. ఇంకో విషయం ఏంటంటే న్యూస్ ఛానల్ అట్లనే కంటిన్యూ చేసుకుంటూ వచ్చానమాట. తర్వాత సడన్గా ఉన్నట్టుండి నా న్యూస్ ఛానల్ అయితే పోయింది. ఎందుకు ఏంటి అని అంటే ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీ హస్బెండ్ శాలరీ గురించి ఒక్కసారి కూడా చెప్పవేంటక్క అంటూ. ఏంటండి, ఆర్మీలో మీరు ఎక్స్పెక్ట్ చేసినంత శాలరీ అయితే అస్సలు రాదు. అంటే ఒక్కో ప్లేస్లో ఒక్కొక్కలా వస్తుందన్నమాట. మా బావకైతే చాలా తక్కువ శాలరీ. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీకు అన్నీ ఫ్రీగా ఇస్తారా, ఫ్రీగా పంచి పెడతారా అని కూడా అడుగుతున్నారు. ఫ్రీగా అంటే మా బావ కుక్కనికైతే ఫ్రీగా ఇస్తారనమాట. అంటే రేషన్ అనేది వస్తుందని తెలుసు కదా మీ అందరికీ ఆర్మీలో. సో ఓన్లీ ఆర్మీ పర్సన్కి ఎంత క్వాంటిటీలో ఒక వారంలో ఎన్ని కూరగాయలు అయితే తను తింటాడు అనేది కౌంట్ చేసి మరి ఒక వారానికైతే తనకి కూరగాయలు ఇస్తారు. అలాగే పాల ప్యాకెట్స్ కూడా ఇస్తారు. రేషన్ సామాన్స్, ఉప్పులు, పప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఒక్కనికి సరిపడా ఇస్తారనమాట. అవి మనకు వద్దు అనుకుంటే అంతే క్వాంటిటీ దానికి సంబంధించిన కొన్ని మనీ ఇస్తారనమాట. మనీ కావాలంటే మనీ తీసుకోవచ్చు, లేదంటే కూరగాయలు తీసుకోవచ్చు. సో ఇదనమాట మ్యాటరు. ఫ్యామిలీ మొత్తానికైతే ఫ్రీగా ఇవ్వరు. ఓన్లీ ఆర్మీ పర్సన్కి లైఫ్ లాంగ్ వాళ్ళైతే ప్రతి ఒక్కటి ఫ్రీగా ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇది విషయం. ఇంకా పిల్లల స్కూల్స్ గురించి అడుగుతున్నారు, అక్క ఆర్మీ స్కూల్లో పిల్లలకి స్టడీస్ ఫ్రీగా చెప్తారా లేదంటే మనం మనీ పే చేయాలా అని అడుగుతున్నారు. ఆర్మీ స్కూల్ విషయానికి వస్తే మనీ అయితే మనం స్కూల్లో, మన ప్రైవేట్ స్కూళ్ళలో ఎలా అయితే మనీ పే చేసి మనం పిల్లల్ని స్కూల్కు పంపిస్తామో అదేవిధంగా ఆర్మీ స్కూల్లో కూడా ప్రతి ఒక్కటి మనం డబ్బులు పెట్టి అయితే పిల్లల్ని చదివించాలి. మళ్ళీ తర్వాత ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఇన్ని సర్టిఫికెట్స్ అన్నీ మనం వాళ్ళకి సబ్మిట్ చేస్తే కొంత మనీ అయితే మనకు పంపిస్తారనమాట. ఆ పిల్లల చదువులకు సగం మనది ఉంటే సగం ప్రభుత్వానిది ఉంటుంది. సో ఇది ఆర్మీ విషయం గురించి. ఫస్ట్ అయితే మనం మనీ కట్టి పిల్లల్ని చదివిస్తే ఆ తర్వాత మనకి మనం పెట్టినంత కాకుండా ఎంతో కొంత అయితే మనకి మనీ జనరేట్ అవుతుంది స్టడీ విషయంలో. ఇంకా హాస్పిటల్స్ ఇవన్నీ ఆల్మోస్ట్ ఫ్రీయే, మనందరికీ తెలియందా? సో ఫ్రీ అనమాట హాస్పిటల్స్ అయితే. ఇంకా చాలామంది అక్క మీరు లక్కీ అక్క, మంచిగా క్వార్టర్స్లలో ఉంటున్నారు, హస్బెండ్స్తో ఉంటున్నారు, ఎంత లక్కీ అక్క, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, ఒక్కొక్కసారి జెల్సీగా కూడా అనిపిస్తుంది అక్క, మాకు అలాంటి లైఫ్ ఎప్పుడు వస్తుందో అంటూ చాలామంది కామెంట్ చేస్తున్నారు. నిజంగా ఒక రకంగా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఒక్కొక్కరైతే నాకు తెలియదు, నిజంగా నాకు తెలీదు. నేను ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి ఎంతో కొంత నాకు అర్థమవుతుంది. చాలామంది నిజంగా అక్క మేము 10 ఇయర్స్ నుంచి దూరంగా ఉంటున్నాం అక్క, 8 ఇయర్స్ నుంచి దూరంగా ఉంటున్నాం అక్క, పెళ్ళైనప్పటి నుంచి మేము ఇంటికాడనే ఉంటున్నాము అని చెప్పి చాలా బాధపడతారు. నిజంగా నాకు కూడా చాలా బాధగా ఉంటుంది.
ఒక్క 1 ఇయర్, 2 ఇయర్స్ ఉండాలంటేనే చాలా కష్టం అసలు. సమాజం మనల్ని బ్రతకనీయదు అక్కడ ప్రశాంతంగా. మనం ప్రశాంతంగా ఉన్నా సరే వాళ్ళైతే అస్సలు ప్రశాంతంగా ఉండనివ్వరు. ఏంటమ్మా ఇంకా వెళ్ళలేదా? అవునులే. ఏదో ఒక ఏమంటారు, ఎట్లా చూస్తారంటే అసలు వాళ్ళు చూసే చూపుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఏంట్రా అమ్మ జీవితం, అసలు వేస్ట్గానైనా పెళ్లి చేసుకున్నాను రా బాబు ఈ ఆర్మీ వాళ్ళని అన్న కాడికి వస్తుంది. కానీ నిజమండి, చాలా టార్చరు. నిజంగా ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసే వారికైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అంతకంటే నేనేం చెప్పలేను. కానీ ప్రతి ఆర్మీ లైఫ్లో ఏ వైఫ్ అయినా సరే స్ట్రగుల్స్ ఫేస్ చేయక తప్పదు. ఈరోజు హ్యాపీగా ఉండొచ్చు, మళ్ళీ ఇంకొక ప్లేస్కి ట్రాన్స్ఫర్ వస్తే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళే సిచ్యువేషన్ వస్తే మాత్రం ఇంటికి వెళ్ళి అలాగే సాడ్గా ఉండక అయితే అస్సలు తప్పదనమాట. ఎంత స్ట్రాంగ్గా ఉన్నా సరే ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా బాధ అనిపిస్తూనే ఉంటుంది. ఆ లోన్లీనెస్ అనేది ఖచ్చితంగా గుర్తొస్తూనే ఉంటుంది నిజంగా. ఇంకా సో ఏం చెప్పానో ఏమో తెలియదు, కానీ కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకొన్ని టాపిక్స్తో వీడియోస్ ఇలా చేస్తూ ఉంటాను. కంటిన్యూ చేయమంటారా? కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఉంటాను మరి, బాయ్ బాయ్.